ఎక్కడికి వెళ్తున్నారు?
మా ఇంటికి వెళ్తున్నాను. మీకెందుకు?
వస్తారా?
ఎక్కడికి?
మీ రూమ్కి వెళ్తాం.
అదేంటండి అంత రెడ్ హ్యాండ్‌గా అడిగేస్తున్నారు?
మరెలా అడగాలి?
సడన్‌గా.
ఏం లేదు, తక్కువే, 1000 రూపాయలు.
అయ్యా! 1000 అంటే నా దగ్గర కష్టమండి. 700 అలా ఇస్తా. సరే, మీకు రూమ్ ఉందా?
లేదు, మీకు రూమ్ ఉంటే మీ రూమ్కి.
మా రూమ్ అంటే ఇప్పుడు ప్రెజెంట్ సరే, ఇప్పుడు ఎవరు ఉండరు. సరే, వస్తారా?
సరే మరి. ఆ, సరే.
అంతా ఉన్నారు.
ఉమ్.
లాస్ట్ ఎవరు ఉండరు. నేనంటే ఇది మన బెడ్రూమ్.
ఏం లేదు కానీ శశి గారు వస్తున్నాడు అంటే మాట్లాడదామని.
వాటర్ ఏమైనా తాగుతారా? కొంచెం వాటర్ తాగి తెస్తున్నా.
అన్నా, హలో.
వాటర్ తాగండి.
స్టార్ట్.
ఇంకా లేట్ ఎందుకు? అవును, సేఫ్టీ తీసుకొచ్చారా?
అయ్యో! అవును, మర్చిపోయా.
మరి తీసుకురావాలి కదా, త్వరగా కానివ్వండి.
ఆ! పర్లేదు
అలా సేఫ్టీ లేకుండా నేను చేయను. మీరు త్వరగా కానిస్తే నాకు వేరే కస్టమర్లు ఉన్నారు.
తెస్తానులేండి, ఒక 2 నిమిషాలు మాట్లాడదాం. నాకు ఫస్ట్ టైమ్ కొంచెం టెన్షన్ టెన్షన్‌గా ఉంది. ఇప్పటి వరకు ఒకసారి కూడా అదే ఒకసారి కూడా రిబ్బన్ కటింగ్ చేయలేదు.
ఏంటి?
ఇదే ఫస్ట్ టైం.
ఇప్పటి వరకు రిబ్బన్ కటింగ్ చేయలేదా? ప్రతి ఎదవా చెప్పే మాటలు ఇయ్యే.
అయ్యో! మీకు అర్థం కావట్లేదండి. నిజంగా ఒక్కసారి కూడా అవ్వలేదు నాకు.
ఆ,
లేదంటే ఈ పాటికి మడత పెట్టాను మిమ్మల్ని.
అయ్యో, అయితే సరే మడత పెట్టేసుకున్నాను, ఇంకెందుకు లేటు?
ఆ! ఒక్క 2 నిమిషాలు, ఒక్క 2 నిమిషాలు.
ఆహా,
అంటే మీతో ఒక 2 నిమిషాలు మాట్లాడాలి. మాట్లాడిన తర్వాత చేద్దామని అంటే ఫస్ట్ ఇది.
మాటలు ఏం లేవు, నీతో మాట్లాడడానికి నాకు టైం అంత లేదు. నువ్వు పని కానిస్తే నేను పోతా.
కొంచెం భయం భయంగా ఉందా? కొంచెం భయం పోవాలని కొంచెం మాట్లాడాలి కదా! రొమాంటిక్‌గా మాట్లాడుకోవాలి కదా!
చేసాక అదే భయం పోతుంది.
ఆ! వెంటనే కానిచ్చానంటే, వెంటనే ఎక్కేయాలంటే ఎలా అవుతది? అవ్వదు కదా! ఇప్పుడు నాది అయిపోయింది డైలాగ్.
ఇంకా లేట్ ఎందుకు? కానిచ్చేసే తొందరగా.
అయ్యో! ఆగండి 2 నిమిషాలు. ఇంత కంగారేంటి? నాకు ఇదే ఫస్ట్ టైం, కంగారు కంగారుగా ఉంది. నాకు కూడా ఒక 2 మినిట్స్ మాట్లాడుకున్న తర్వాత చేసుకుందాం.
మాట్లాడడానికి ఏముంటాయి? అదే.
అంటే తెలుసుకోవాలి కదా! నాకు ఇదే ఫస్ట్ టైం, నాకు ఏమి రాదు. అసల ఇదే ఫస్ట్ టైం ఇంత అందమైన దాన్ని ఇలా పక్కన పెట్టి కూర్చోబెట్టి మాట్లాడడం ఇదే ఫస్ట్ టైం.
అందుకే మరి అందాన్ని పక్కన పెట్టుకొని ఇంకా ఆహ్వానించడం ఎందుకు? రెడీ అవుదాం.
అయ్యో! నాకుంది ఒక 2 మినిట్స్ మాట్లాడి.
నాకు ఇలా మాట్లాడే కాదు, నాకు వేరే కస్టమర్ ఉన్నారు, నేను పోవాలి.
అయ్యో! నీ డబ్బులు అయ్యో! వెళ్ళిపోదు, నేను డబ్బులకే కదా వచ్చావు. 2 గంటలు మాట్లాడుకుందాం.
డబ్బులకైతే ఏంటి?
ఫస్ట్ డబ్బులు ఇచ్చేస్తాను.
అయ్యో.
ఏం లెక్క పెడతావు ఇటు?
ఆ! నువ్వు అనుకున్న ఇస్తానులే, కంగారు పడకు. 10,000 అవి. నేను మాట్లాడింది ఎంత? 5,000 మాట్లాడాను.
ఇచ్చేవులే బోర్డు 10,000.
ఆ! అంటే నాకు నిన్ను తినాలనే ఉంది. ఎంత హాట్ హాట్‌గా పక్కన పెట్టుకొని.
మరి ఇంకా లేట్ ఎందుకు కానీ ప్లీజ్ తీసుకున్నావా? చేపిస్తున్నావా?
సేఫ్టీస్ ఉంది. సేఫ్టీస్ ఏంది ఏం బాగుంటది?
సేఫ్టీ లేకుండా సరే నువ్వు చేస్తావా?
చిరాగ్గా ఉంటది. వద్దు నాకు.
నేను వెళ్ళిపోనా?
నేను చేస్తా, డబ్బులు తీసుకుని ఎక్కడికి పోతావు నువ్వు?
మరి కానీ ఎందుకు నశిస్తున్నా?
ఆ! ఇప్పుడు అదంతా కాదు కానీ అసలు ఇప్పుడు నుంచి ఇందాక నుంచి ఒక డౌట్ కూడా వేస్తుంది. అసలు ఇందులోకి ఎందుకు వచ్చావు నువ్వు అసలు ఈ వర్క్ లోకి?
డబ్బుల కోసం.
ఆ?
డబ్బుల కోసం.
డబ్బులు కావాలంటే వేరే పని ఏదైనా చేసుకోవచ్చు కదా! మీ ఆయన లేడా?
మా ఆయన లేడు.
ఏ
నాకు ఇద్దరు ఆడపిల్లలు. మా ఆయనకి తాగి తాగి హెల్త్ పాడైంది.
ఉమ్, ఉమ్.
హెల్త్ పాడవడం వల్ల ఆయన ఇంట్లోనే ఉంటున్నారు. అతను మెడిసిన్ ఖర్చు ఒక 15,000.
మరి మీ అత్తగారు, మామగారు, మీ అన్నదమ్ములు ఎవరు లేరా?
ఎవరు లేదు. ఎవరు లేరు.
ఆ,
సో బాబాయ్ వాళ్ళు వాళ్ళు ఉన్నారు కానీ సో ఎవరు మాట సాయం చేసే వాళ్ళు తప్ప డబ్బు సాయం చేసే వాళ్ళు ఎవరు.
ఉమ్. అవును, ఓకే. నేను గత 3 రోజుల నుంచి నిన్ను అక్కడే చూస్తున్నాను. అంటే ఏంటి ఈవిడ ఇంత అందంగా ఉంది, ఇంత ఆహా, అట్లా
ఇప్పుడు ఇవన్నీ ఎందుకు సార్? మీకు ఇవన్నీ చెప్తే ఏమైనా నా ప్రాబ్లం సాల్వ్ చేస్తారా?
అయ్యో నేను చేస్తాను లేదా?
నేను చేసే పనికి నా ఫ్యామిలీ కోసం నేను చేస్తున్నానని చెప్పాను. ఇంకా మీరు ఆ గతాన్ని ఎందుకు?
ఆహా, నువ్వు అలా కాదు, నేను చేస్తాను లేదు, నేను తర్వాత చెప్తానులే. కానీ అంటే నాకు 2 డౌట్లు ఉన్నాయి. ఆ డౌట్లు క్లారిటీ అయిన తర్వాత మన ఇద్దరం పని కానిచ్చుకుని నేను పంపించేస్తాను. నేను ఎక్కడి నుంచి అయితే తీసుకొచ్చానో అక్కడ దింపేస్తాను. ఓకేనా? నీకు కావాల్సిన డబ్బులు ఇస్తాను, ఇంకా ఎక్స్ట్రా అమౌంట్ ఇస్తాను. ఓకేనా? ఒకటి ఏంటంటే మీ ఆయనకి హెల్త్ బాగోలేదు, నీకు ఇద్దరు ఆడపిల్లలు, నువ్వు చూస్తే బాగానే ఉన్నావు, కాళ్ళు చేతులు అన్ని బాగానే ఉన్నాయి, శుభ్రంగా ఏదైనా పని చేసుకోవచ్చు కదా.
ఆల్రెడీ పని చేశా. పని చేస్తే మా ఆయనకి 15,000 నెలకి ఖర్చు అవుతుంది.
ఆ,
ఇంటి రెంట్, పిల్లలకి చదువు, అన్నం.
ఉమ్, అవును.
నేను చేసినట్టు నేను చదువుకోలేదు.
అంటే ఇదే చేయాలని రూల్ లేదు కదా.
ఇదే చేయాలని రూల్ లేదు.
ఇప్పుడు నీకు ఇద్దరు
వాళ్ళు ఇచ్చే 200, 300 డబ్బులతో నేను మా ఆయనకి మందులేం కొంటాను, నా పిల్లలకి అన్నం ఏం పెడతాను, ఇంటి రెంట్ ఏం కడతాను. నాకెవరు మా అన్నయ్య మా బాబాయ్ వాళ్ళు కూడా ఎవరు సాయం చేసే వాళ్ళు కూడా లేరు.
ఏడొద్దు కానీ అంటే ఈ బతకాలంటే ఇదే చెయ్యాలని ఏం కదా, ఇద్దరు ఆడపిల్లలు కదా నీకు. నేనేమనుకున్నానంటే ఇద్దరు ఆడపిల్లలు నీ కోసం ఎవరన్నా చెప్పారనుకో, మీ అమ్మ ఇలా ఈ వర్క్ చేస్తుంది, ఇలా తిరుగుతుంది, అబ్బాయిలతో ఇలా బండి మీద వెళ్తుందంటే వాళ్ళు జీర్ణించుకోలేరు కదా. వాళ్ళు ఏంటంటే తల్లి అన్న అర్హత కోల్పోతారు వాళ్ళు. అది నేను అంటున్నా.
లేదు సార్, నా పిల్లల కోసం నేను ఈ పని చేస్తున్నాను అంతే తప్ప నాకు వేరే ఉద్దేశంతో ఏం చేయట్లేదు.
ఇప్పుడు
నా పిల్లల కోసం, నా భర్త కోసం, వాళ్ళు బాగుంటే చాలు. ఎవరి కోసమో నేను ఎవరు రూపాయి సాయం చేయని వాళ్ళ కోసం నేనెందుకు ఆలోచించాలి సార్?
అంటే నీ ఆరోగ్యం పాడైపోద్దమ్మా ఇది. ఇక్కడ ఏంటంటే మీ ఆయన ఏమనుకుంటాడు, నాకు ఆరోగ్యం బాగాలేదు, మా ఆవిడ పనిలోకి వెళ్తుంది తెస్తుంది అని అనుకుంటాడు తప్ప గానీ ఈ పని చేసి నువ్వు డబ్బులు పట్టుకెళ్తున్నానంటే మీ ఆయన అక్కడికక్కడ ఏదో తాగి చచ్చిపోతాడు. First point. రెండో పాయింట్ ఏంటంటే నీ పిల్లలు నిన్ను దూరం పెడతారు. మూడో పాయింట్ ఏంటంటే నీకు కానీ ఆరోగ్యం క్షీణించిందా నీ పిల్లలు చూసి వాళ్ళు ఉండరు, మీ ఆయన చూసి వాళ్ళు ఉండరు, అనాథలు అయిపోతారు.
చేసేది రూ. 10 వర్క్ అయినా, రూ. 20 వర్క్ అయినా సరే నిజాయితీగా సంపాదించాలని నేనంటున్నాను.
నిజాయితీగా సంపాదిస్తారు సార్.
హ్మ్.
ఇప్పుడు ఆయనకి నెలొచ్చేసరికి మాకు 20,000 కావాలి.
హ్మ్.
ఎవరైనా సాయం చేస్తారా సార్?
ఎవరైనా సాయం చేస్తారంటే ఫర్ సపోజ్ నేనే ఉన్నా. నేనే సహాయం చేద్దామని ఇంత దూరం తీసుకొచ్చా. అది నేను చెప్తాను. కానీ ఏంటంటే నీ సమస్యలు తెలుసుకున్న తర్వాత నేనేం చేయాలో అది చేస్తా. ఇంకో విషయం ఏంటంటే అసలు నువ్వు ఈ వర్క్‌లోకి రావడానికి మెయిన్ రీజన్ ఎవరు? నిన్నెవరు ప్రోత్సహించారు? అది చెప్పు నాకు.
ఎవరుంటారు సార్? ఏ కష్టాలుంటే తెలిసిన ఒక ఆంటీ అని ఉంది.
హ్మ్.
సో, ఇలా ఉంటే ఈ కష్టాలు ఇలా చేసుకో, రోజుకొక 10,000 వస్తాయి.
హ్మ్.
నీ పిల్లలకి అన్నం పెడతా, నీ భర్తకి మందులు అని చెప్పింది.
హ్మ్.
సో, ఇదేదో బావుంది కదా! మనకు ఆ దగ్గరైన వాళ్ళు మనకి ఏ సహాయం చేయలేదు.
అంటే
మనకి ఏమి కాని వాళ్ళు ఈ రకంగైనా దారి చూపించారేమో అనుకున్నాను నేను అంతే.
అంతే సులువుగా డబ్బులొచ్చేస్తున్నాయంటే ఆ!
సులువుగా ఎందుకొస్తున్నాయి సార్?
మరి.
సులువుగా వస్తున్నాయి ఎందుకు అనుకుంటున్నారు?
హ్మ్. నువ్వు రకరకాల
ఈ పని ఎందుకు చేస్తున్నాము, ఎంత కష్టంగా ఉన్నా కూడా చేయవలసొస్తుంది.
ఇప్పుడు ఒక డౌటు. ఏ ఏజ్ నుంచి ఏ ఏజ్ వరకు వస్తారు నీ దగ్గరికి?
కాలేజ్ అబ్బాయిలొస్తారు.
హ్మ్.
భార్య లేని వాళ్ళు, బిజినెస్ మ్యాన్లు అలాంటి వాళ్ళొస్తారు.
వస్తారు. ఆళ్ళ కోరికలు తీర్చుకుంటారు ఎళ్ళిపోతారు కానీ నీకెటువంటి సాయం చేయరు.
లేదు సార్. వాళ్ళు అనుభవిస్తారు. నాకు కావాల్సిన డబ్బులిస్తారు, వెళ్ళిపోతారు.
హ్మ్. ఈ డబ్బుల మీద ఇదే చేసుకొని బతికిదామంటే నీ ఆరోగ్యం పాడైపోయిందంటే ఇంక నిన్ను కుక్కలు కూడా దేకవు. ఎవ్వరు చూడరు. అర్థమవుతుందా? ఇప్పుడు శుభ్రంగా నువ్వేంటంటే నీకు కావాలంటే నేను జాబ్ ఇప్పిస్తా. ఆ! నీకిచ్చా 10,000 ఇచ్చా. కావాలంటే ఈ మంత్‌కి సరిపడా ఇంకో 10,000 ఇస్తున్నా. ఆ! శుభ్రంగా ఇవి ఉంచుకొని ఈ నెల నువ్వేం చేస్తావంటే నీ పిల్లల చదువుకి, మీ ఆయన హాస్పిటల్ ఖర్చులకి, నీ ఇంట్లో సౌకర్యాలకి, కిరాణాకి అన్నిటికి వాడుకో. నేను ఒక 25,000 జీతం అయితే సరిపోద్ది కదా నీకు?
సరిపోద్ది సార్.
మా మామయ్యది కంపెనీ ఉంది. ఆ కంపెనీలో అడుగుతా. ఎలాగో చదువుకున్నాను అంటున్నావు కాబట్టి నీట్‌గా ఇద్దరు పిల్లల్ని చదివించుకుంటూ, అందులో ఉద్యోగం చేసుకుంటూ, నీకేమన్నా సమస్య అయితే నాకు ఫోను చెయి. మా కంపెనీ మాదే కాబట్టి నువ్వు హ్యాపీగా ఉండు. కానీ ఇలాంటి చేసి వాళ్ళని కూడా నువ్వు ప్రోత్సహించొద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు చెయ్యొద్దు. నువ్వు
కావాలని ఏ ఆడపిల్ల కూడా చేయదు కదా సార్.
అవునమ్మా! కావాలని ఏ ఆడపిల్ల చేయదు. ఒక్కసారిగా ఒక రోజుకి 10,000 వస్తున్నాయంటే ఎలాంటి ఆడపిల్లైనా చేయడానికి ముందుకెళ్తది. కానీ ఆ దుర్బుద్ధి, ఆ డబ్బు ఆశ తగ్గించుకున్నప్పుడే సమాజంలో ఏంటంటే మనం ఎలా బతుకుతాం, మనం పిల్లల్ని ఎలా చూసుకోగలం, మనం బావుంటే మనం ఎలా నడిస్తే పిల్లలు అదే దారిలో నడుస్తారు. మనమే తప్పు చేస్తే రేపు పొద్దున్న నీ పిల్లలు తప్పు చేయడానికి కారణం ఏంటి?
అంతవరకు ఆలోచన ఇప్పుడు ప్రెజెంట్ నా పిల్లలకి ఎలా పెంచుకుంటున్నానా, నా భర్తని ఎలా కాపాడుకుంటున్నాను.
అది ఉండదు. సమస్య.
ఆయనే బావుంటే మాకు కర్మ పట్టేది కదా కాదు కదా సార్.
అందుకనే చెప్తున్నాను గదా! దేవుడు అందరికీ సుఖాలివ్వడు. అప్పుడప్పుడు కష్టాలిస్తాడు. ఆ కష్టాలొచ్చినప్పుడే మనం స్ట్రాంగ్‌గా నిలబడాలి. ఆ డబ్బులు ఉంచుకో. శుభ్రంగా ఈ నెల మొత్తం నువ్వు చేసుకో. ఇంకోటేంటంటే నీ జాబ్ చూస్తాను. హ్యాపీగా నీ పిల్లల్ని చదివించుకుంటావు. నువ్వు చేసుకుంటావు. నీకేమైనా ఇబ్బందొచ్చినా నాకు ఫోను చేయి. చేస్తాను. ఓకేనా? జాగ్రత్త.
Thank you sir.
Okay.
ఇలా ఇచ్చేసి ఇలా భవిష్యత్తు ఇస్తే ఎవరైనా ఇలా పనులు చేయరు కదా సార్.
అంటే నేను గమనిస్తున్నాను. ఈవిడ బాగుంది, శుభ్రంగా ఏమైనా కాళ్ళు చేతులు బాగానే ఉన్నాయి, శుభ్రంగా పని చేసుకోవచ్చు కదా! ఇలా ఎందుకొచ్చింది? ఒకసారి అడిగి కనుక్కుందాం. యాక్చువల్లీ నేను యాంకర్‌నే. కనుక్కుందాం ఈవిడ చేసి అసలు ఈవిడ ప్రాబ్లమ్ ఏంటి? ప్రాబ్లమ్ మనమే తేలుద్దాం అన్నట్టుగా నేను చేశాను. అంతే తప్ప నేను ఇక్కడ తీసుకొచ్చి అనుభవిద్దాం అని చెప్పేసి, లేదంటే నీతో సుఖపడదామని గాని ఏమీ లేదు నా దగ్గర. ఓకేనా? దాన్ని బట్టి నువ్వు
ఇలాంటి వాళ్ళు ఇలా అందరికీ సమాజానికి సాయం చేసే వాళ్ళు ఉంటే ఏ ఆడపిల్ల ఇలా తప్పులు చేయాల్సిన అవసరం ఉండదు కదా sir.
చేయకూడదనే నేను ఎంత దూరం దీన్ని తీసుకొచ్చి ఇంత మెసేజ్ ఇవ్వడానికి కారణం కూడా ఇదే. డబ్బులు ఈ రోజు ఉంటే రేపు పోతాయి. కానీ ఆరోగ్యం మళ్ళీ రాదు. పిల్లల భవిష్యత్తు కూడా మళ్ళీ రాదు. హ్యాపీగా చేసుకో. మంచిగా ఉండు. Okay.
Thank you sir.
ఒకసారి నా నంబర్ తీసుకోండి. మీకేమైనా అవసరం అయితే నాకు కాల్ చేయండి. ఓకేనా? హ్యాపీగా ఉండండి. కానీ మంచిగా మంచిగా పని చేసుకోండి. ఎటువంటి చెడుదారులు డబ్బులు ఇచ్చాను కదా అని మీరు వాడేసుకొని మళ్ళీ వేరే విధంగా చేస్తే మాత్రం రేపు పొద్దున్న మీరే నష్టపోతారు. నేను డబ్బులు ఇచ్చి నేను నష్టపోను, మీరే నష్టపోతారు. ఓకేనా? సరే.
Thank you sir.
చూశారు కదా ఇప్పుడు దాకా. ఇప్పుడు చేసిందంతా మేము కల్పితమే చేసాం. నేను SK short film టీవీలో యాంకరింగ్ చేస్తున్నాను. అయితే అంటే ఇలాంటి వర్క్ చేసే వాళ్ళు ఎలాంటి కష్టాలు పడతారు, అసలు ఎందుకు ఇందులోకి వస్తారు, వాళ్ళకి ఇలాంటి సమస్యలు ఉంటే ఎందులోకి వస్తారు అన్న దాని మీద నేనైతే ఒక కల్పితమైన ఫ్రాంక్ అయితే చేశాను. కానీ ఒకటేంటంటే ఇదే నిజం. ప్రతి ఈ వర్క్ లో దిగిన ప్రతి స్త్రీకి కూడా కుటుంబ సమస్యలు అలాగే చుట్టుపక్కల ఉన్న సమస్యలు కూడా శోధిస్తాయి. అందువల్ల వాళ్ళు ఇందులో దిగుతారని పూర్తి క్లారిటీతో నేనైతే కనుగొన్నాను. మీరు ప్రతి ఒక్కరు చూసే వాళ్ళు కూడా ఇలాంటి వాళ్ళు ఉంటారు, కానీ వాళ్ళ వాళ్ళ మీద మీరు సుఖపడదామని చూడొద్దు. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీ కష్టాల వల్లే వీళ్ళు ఎలా దిగుతారు. కానీ మీరు చేయాల్సింది ఒకటే, సమాజానికి మీరు ఏం చేయాలంటే ఇలాంటి చేసే వాళ్ళని ఇలా పిలిచి కూర్చోబెట్టి వాళ్ళకున్న సమస్యలు తెలుసుకొని మీకు తగినంత సాయం చేసి వాళ్ళు చేసే తప్పులను ఆపితే ఇలాగే HIV అలాంటి ఇలాంటి మిగతా ఇతర వ్యాధులు వెంటనే నిషేధించబడతాయి. ఎందుకంటే పిల్లల భవిష్యత్తులు పోతే అలా ఇప్పుడు ఇప్పుడు వస్తున్న ఎదుగుతున్న రేపులు ఇలాంటివన్నీ ఎందుకు జరుగుతాయి అంటే ఇలాంటి పిల్లలు చూసినప్పుడు మాత్రమే జరుగుతాయి. ఇలాంటి మంచి పనులు మీరు చెయ్యాలి. మీరు చేసిన తర్వాత ఇలాంటి వాళ్ళు మారుతారు. ఇలాంటి వాళ్ళు మారితే సమాజం బాగుంటది. సమాజం బాగుంటే మనం బాగుంటాం. అందరూ బాగుంటే అందరూ మనం ఉంటాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఫేస్బుక్, అలాగే యూట్యూబ్, అలాగే ఇన్స్టాగ్రామ్ ఎన్నైతే సోషల్ మీడియా అకౌంట్స్ ఉన్నాయో అన్నట్లో షేర్ చేయండి. ఎక్కువ మంది షేర్ చేయండి. ఎక్కువ మందికి సమాచారం వెళ్ళాలనే మేము కష్టపడి తీసాం ఇది. ప్రతి ఒక్కరు మంచి కోసం మంచిగా ఉండాలి, స్త్రీలు పాడవకూడదు, ప్రజలు బాగుండాలన్న దాని మీద సమాజం మీద స్క్రిప్ట్ కింద తీసుకొని మేము ఇది చేయడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని షేర్ చేసి లైక్ చేసి అందరూ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తి కోరుకున్నాను.